మా ఆయనకు వంటలు రాకపోయినా అన్ని దూడు దుక్కుల పనులన్నీ చేసి నా మీద ఆయిల్ పోసిండు వేడి వేడిది. హలో అందరికీ, ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి లడ్డు ప్రిపరేషన్ కోసం Annamayya Laddu ప్రిపేర్ చేస్తున్నాను. చూద్దామా? కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. శనగపిండి, చక్కెర, ఆయిల్, జీడిపప్పు, ఇలాచి, కిస్మిస్, పచ్చకర్పూరం, నెయ్యి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాం. సర్వ సర్వ ఫస్ట్ వాటర్ పోసిన తర్వాత చక్కెర వేసుకోవాలి, లేకపోతే చక్కెర మనం ఫస్ట్ వేసామంటే గడ్డ కట్టేస్తుంది. ఇప్పుడు చక్కెర యాడ్ చేసేద్దాం. ఇలా మనం చక్కెర కరిగేంత వరకు ఇలా గరిట తీసుకొని కలబెడతాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం కలబెట్టకపోతే అది ముద్దలాగా అయిపోయింది, సాఫ్ట్నెస్ రాదు. ఇప్పుడు ఈ వీడియోలో ఒక కొత్త పర్సన్ కనిపిస్తున్నారా, అది ఎవరు అనుకుంటున్నారా? ఈమె మా అమ్మ, మా ఇంటి సీనియర్ చెఫ్, నేను జూనియర్ చెఫ్ని. తనే నాకు మోస్ట్లీ అన్ని వంటలు నేర్పించింది. నా ఓన్ రెసిపీస్ కూడా కొన్ని ఉన్నాయిలేండి. కాబట్టి ఏదైనా నేర్పించడం గురువే అంటాం కదా. So happy teachers day. పాకు రెడీ అయిపోయింది. ఇలా తీగ పాకం జస్ట్ మనం ఇలా చేతికి అద్దుకొని ఇలా అంటే చాలు.
గులాబ్ జామ్ పాకు.
గులాబ్ జామ్ పాకం ఏం చేసుకున్నా సరిపోతుంది దీనికి, Annamayya లడ్డుకి. ఇంక ఇందులో ఇలాచి పౌడర్ యాడ్ చేద్దాం. ఇలాచి పౌడర్ యాడ్ చేసేద్దాం.
నలిపి
పాకంలోనే సగం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
మళ్ళా
మళ్ళీ తర్వాత హాఫ్ నెయ్యి వేసుకొని కలబెట్టుకోవచ్చు.
గడ్డ గడ్డ ఉంది డబ్బా.
కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేశాను. ఇంక ఇప్పుడు దింపేద్దాం దీన్ని. రెడీ అయిపోయింది పాకు.
జాగ్రత్త.
Annamayya Laddu చేసేటప్పుడు కంపల్సరీగా పిండి వచ్చేసి మిల్క్తోనే కలుపుకోవాలి. అందుకే నేను ఫస్ట్ ఒక టూ ప్యాకెట్స్ హాఫ్ లీటర్వి తీసుకున్నా. ఫస్ట్ గిన్నెలోకి పాలు పోసేసి పిండి వేసుకుందాం. లీటర్ పాలు పోసాను. ఇప్పుడు పిండి వేసి మనము ఉంటలు లేకుండా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి మంచిగా. గరిటెతో కలపడానికి కష్టము, చేతితోనే బాగా ఇలా కలుపుకోవాలి. పిండి యాడ్ చేస్తూ పాలు పోసుకుంటూ కలుపుకోవాలి.
పిండి ఇలా జారుడుగా కలుపుకోవాలి. వాటర్ ఒక్క చుక్క కూడా వేయకూడదు, మొత్తం పాలతోనే కలుపుకోవాలి. ఏవి ఉండలు లేకుండా ఇలా, అప్పుడు బూందీ బాగా పడుతుంది స్మూత్గా. అక్కడక్కడ చిన్న చిన్నవి కనిపించినా ఇవైతే దాంట్లో వేసేసినప్పుడు కరిగిపోతాయి అన్నమాట, అవేం ప్రాబ్లం అవ్వదు. ఇప్పుడు బూందీ కాల్చడానికి రెడీ చేద్దాం. ఇంకా ఫస్ట్ కడాయి పెట్టేసుకుందాం. బూందీ కాల్చుకోవడానికి ఐరన్ అయితేనే బాగుంటుంది, ఐరన్ కడాయే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు పలుకులు వేయాలి. ఇలా బాగా చుంచుకోవాలి, జీడిపప్పు జీడిపప్పు వేయకూడదు, అప్పుడు సరిగ్గా వేగవు. ఇలా పలుకులు వేస్తే బాగా వేగుతాయి. ఇలా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మా ఆయనకి వంటలు రాకపోయినా అన్ని దూడు దుక్కల పనులన్నీ చేసి నా మీద ఆయిల్ పోసిండు వేడి వేడిది. కిస్మిస్ని ఇలాగ బాగా వేపేసాను. ఆయిల్ తీసేటప్పుడు ఇలా మనము ఇలా అనాలి కంపల్సరీగా, లేకపోతే మా ఆయనలా నా మీద తెచ్చిపోస్తారు. ఇంక ఇప్పుడు బూందీ ప్రిపేర్ చేద్దాం. ఇది ఒక్కరితో చేయడం కష్టం కాబట్టి మా అమ్మ వేస్తుంటది, నేను అందులో తిప్పేస్తాను. ఇలాగ బుట్టలు బుట్టలుగా భలే వస్తున్నాయి కదా చూడ్డానికి, చాలా టెంప్టింగ్ గా ఉన్నాయి. అద్దరిపోతుందిలే లడ్డు ఈరోజు. మొత్తం ఇలా బుడ్డలుగా రావాలంటే మనం పిండి కలిపే విధానంలో ఉంటుంది, అందుకే పాలతోనే కలుపుకోవాలి మొత్తం. Annamayya లడ్డుకి ఇట్లా కొంచెం ఎక్కువ ఫ్రై కావాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్.
దాంట్లో తీసే ఫాస్ట్ అయి.
ఇది ఫాస్ట్ లేకపోతే మాడిపోతుంది.
నాకు ఎక్కువ వేడి వస్తుంది, అందుకే నేను వేయలేకపోతున్నాను. మా అమ్మ వేస్తుంది. అట్లా చేతో అనాలంటే చాలా జాగ్రత్తగా అనాలి. ఫుల్ హీట్ ఇలా చేతికి వచ్చేస్తుంది. జూనియర్ చెఫ్లతో అంత హీట్ అవ్వదు కాబట్టి సీనియర్ చెఫ్ వచ్చేసింది అనమాట. అసలు భలే పడుతున్నాయి, చిన్న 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 వర్షం పడుతుంది కదా అలా ఉంది నాకైతే చూస్తుంటే. రెడీ అయిపోయింది. ఈ బూందీని వచ్చేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి వడకలు వడకలుగా. హాఫ్ బూందీ వచ్చేసి మనం అలాగే డైరెక్ట్ గా పాకంలోకి వేసేయచ్చు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేద్దాం. ఓకే, Annamayya లడ్డుకి అయితేనే ఇలాగా మిక్సీ పట్టుకోవాల్సింది వస్తుంది. ఇలా బాగా కొంచెం క్రిస్పీగా కాల్చుకోవాలి, మరీ ఎక్కువ కాదు, మీడియం క్రిస్పీ.
ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేద్దాం. దీన్ని కంప్లీట్ గా మనం తిప్పి పెట్టకూడదు, జస్ట్ ఇట్లా అనేసి ఇలా ఇలా పట్టుకోవాలి. గ్రైండ్ చేసినది అంతా దీంట్లో వేసేద్దాం. దీంట్లో మిక్సీ పట్టిన బూంది, మిక్సీ పట్టని బూంది రెండు యాడ్ చేసి పాకంలో బాగా నానబెట్టాలి. మిక్సీకి పట్టేసి మొత్తం ఇందులో వేసాను. ఇంకా బూందీ కూడా వేసేసి మొత్తం కలిపేస్తున్నా. బాగా బాగా నానాలి పాకంలో లడ్డు. బూందీ అంతా బాగా నానితే అప్పుడే బాగా వస్తుంది లడ్డు. పాకం చల్లగైనాక వేయకూడదు, వేడిగున్నప్పుడే మనం బూందీ వేయాలి పాకంలో. పాకం చల్లగైనాక వేస్తే అసలు రాదు. పచ్చకర్పూరం కంపల్సరిగా లడ్డులో వేస్తేనే ఆ లడ్డు టేస్ట్ రుచి. కొంచెం ఇలా నలిపేసి నేను వేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ తక్కువ అనిపిస్తే మనం యాడ్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాదు, కొంచెం వేసినా చాలు, దాని టేస్ట్ అట్లా వస్తుంది, స్మెల్ టేస్ట్ సూపర్ ఉంటుంది. మొత్తం కలిపేద్దాం. ఇంకా మన లడ్డు రెడీ అయిపోయింది మొత్తం. ఇది బాగా టూ అవర్స్ బాగా ఇలాగే పాకంలో నానబెట్టాలి, జస్ట్ కలబెట్టేసి. దీనికి నెయ్యి, ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ వస్తుంది, అంత ఫ్లేవర్. నేనైతే దీనికి పావు కేజీ నెయ్యి వాడాను. మీకు ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అంతా ఇలా ప్రెస్ చేసేసి టూ అవర్స్ ఇలాగే వదిలేయాలి. అప్పుడు పాకంలో బూందీ బాగా పట్టేస్తుంది. ఇలా పెద్ద పెద్దగా వంటలు చేసుకోవాలి అన్నప్పుడు బయట ప్రశాంతంగా ఇంటి బయట అలా పెట్టేసుకొని చేసుకుంటేనే చాలా బాగుంటుంది. బాగా కుదురుతాయి కూడా, గాలి బాగుంటుంది. మనకు ఎక్కువ వేడికి ఉంటాం కదా నూనె దగ్గర, ఆ వేడికి మనకు కూడా స్వెట్ రాకుండా హాయిగా బాగుంటుంది. మనం ఇంట్లో పెట్టామంటే ఇల్లంతా కూడా పట్టేస్తుంది కదా, అందుకే ఇంకా మేము బయట పెట్టేసి చేసేసాను. ఫైనల్లీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. బయట పెట్టాను కదా, అంత గుమగుమలాడుతుంది మా స్ట్రీట్లో అంతా.
ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి టూ అవర్స్ కంపల్సరీగా నానబెట్టేస్తాను. తర్వాతే లడ్డు చూద్దాం. ఓకే, టూ అవర్స్ అయిపోయింది. ఇంకా లడ్డూని ఇప్పుడు నేను ఇందులో ప్లేట్లు తీసుకొని దీన్ని బాగా కలిపి పెట్టేశాను. త్రీ కేజీస్ లడ్డు మేము చేస్తున్నాము. సో ఇది త్రీ కేజీస్ ఉంది, కరెక్ట్ వెయిట్ వేసాను. ఇప్పుడు ఇంకా దీన్ని దీన్ని మనం ప్యాక్ చేయాలి కదా. ప్యాక్ చేయాలంటే ఇలా కవర్ తీసుకోవాలి. మనం నెయ్యి ఇవన్నీ వేస్తాం కాబట్టి దీన్ని బాగా చుట్టాలి. ఇలాంటి కవర్ తీసుకొని, చిన్న లడ్డు అయితే మనం చేతితో చేసేస్తాం కదా, పెద్దదైతే మనకు కుదరదు. కాబట్టి ఇలాగ లడ్డు షేప్ రావడం కోసం మనం ఫస్ట్ ఒక టవల్ పరుచుకొని టవల్ మీద వేసామనుకో గీ అంతా టవల్కి అయిపోయింది. కాబట్టి ఇలా కవర్ వేసుకొని టవల్ పైన పెట్టేసుకోవాలి. జీడిపప్పు పలుకులు అక్కడక్కడ వేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ వేసేసాం ఇందులో ఏం చేసి, కాకపోతే మళ్ళీ పైన కనిపిస్తాయి మనకి లడ్డూకి బాగా షేప్ వచ్చినప్పుడు మనకి అన్ని లోపల వెళ్ళిపోతాయి అనేసి ఇక్కడ పైన వేసాను. ఇప్పుడు ఇదంతా ఇంకా ఇందులో వేసేద్దాం. మొత్తం లడ్డూది ఇందులో వేసేద్దాం.
చిన్ను మా దెబ్బలు పడ్డాయి, పొద్దు నుంచి పడుకోలేను. లాలు పోసిన నుంచి ఇప్పుడు బొజ్జు
నెయ్యి చూడండి, నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది లడ్డుకి. మనం కలిపే పిండిలో ఉంటుంది, ప్లస్ ఈ నెయ్యితో రుచి. ఇంకా లడ్డు Annamayya Laddu అంటే ఇంకా అదిరిపోద్ది. ఇప్పుడు కొన్ని పైన కూడా వేసేద్దాం. ఇలా మొత్తం మిడిల్ మిడిల్ కనుక్కోవాలి, ఎడ్జెస్కి ఏది లేకుండా కంప్లీట్గా వేస్తున్నాను. మొత్తం ఇలా కవర్తో దగ్గరికి అనేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, రబ్బర్ బ్యాండ్తో ఇలా క్లోజ్ చేయాలి. బాగా టైట్గా, ఎంత టైట్గా అనుకుంటే అప్పుడు షేప్ మంచిగా వస్తుంది. ఇప్పుడు కవర్తో ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు కవర్తో అయిపోయింది కదా, ఇంకా టవల్తో టై చేసేద్దాం. ఇక్కడ స్టార్టింగ్ ఫస్ట్ ముళ్ళేసేసుకొని బాగా టైట్గా, ఎంత టైట్గా అంటే అంత టైట్గా ముడేసేయాలి, అప్పుడే షేప్ వచ్చింది లడ్డు. మరి మొత్తం ఫుల్ టైట్గా వేసేయాలి. అలా ఒకసారి రౌండ్ షేప్గా మనం హ్యాండ్తో అనేస్తే అలాగే ఇప్పుడు లడ్డుని టైట్గా కట్టేసాము. ఇంకా ఫైనల్లీ ఇలా కట్టేసుకోవాలి. దీన్ని ఇలాగే హ్యాంగ్ చేయాలి. ఒక ఉక్కు చూసుకొని నైట్ ఓవర్ నైట్ మొత్తం నెక్స్ట్ డే మార్నింగ్ తీయాలి. అప్పుడు లడ్డు టైట్ అయిపోయి బాగుంటుంది. టూ డేస్కి గట్టిగా అవ్వకుండా బాగా స్మూత్నెస్గా లడ్డు మాత్రం అదిరిపోతుంది, సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఫైనల్లీ దీన్ని హ్యాంగ్ చేసేయడమే. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Tata, bye bye. ఇప్పుడు ఇంకా ఇది వినాయకుడి మండపంలోకి తీసుకెళ్తున్నాను ప్రసాదం వినాయకుడికి సమర్పించడానికి. ఎప్పుడైనా కానీ మనం ఒక్కటే ఇవ్వద్దు, ఇంకొక చిన్న లడ్డు కూడా పెట్టాలి కంపల్సరిగా. ఇట్లా రెండు ఉండాలి. ఈ లడ్డు వచ్చేసి పెద్ద లడ్డు త్రీ కేజీస్ పైన ఉంది. ఇది వచ్చేసి చిన్న లడ్డు పావు కేజీ ఉంది. ఇది దేవుడి చేయి పైన పెడతాము. ఇది వచ్చేసి మా కమ్యూనిటీలో వేలం పాట ఇస్తారు కదా ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత, దానికోసం ఈ లడ్డు.